గవర్నమెంట్ ఈ కాటన్ సీజన్కి ఎనిమిది వేల నూట పది రూపాయలు క్వింటా చొప్పున మద్దతు ధర ప్రకటన జరిగింది. అదేవిధంగా ఈసారి ఖమ్మం జిల్లాలో ఎనిమిది సెంటర్స్ నోటిఫై జరిగింది. డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారి చేత ఆ ఎనిమిది జిన్నింగ్ మిల్స్ మనము నోటిఫై జరిగింది. ఈరోజు మన డైరెక్టర్ ఆఫ్ మార్కెటింగ్ తర్వాత ప్రజాప్రతినిధులందరితో ఈరోజు మనము వైరాలో ఉన్న తల్లాల జిన్నింగ్ మిల్ని ఓపెన్ చేయడం జరిగింది. అదేవిధంగా ఈసారి సీసీఐ వాళ్ళు కొత్త విధానాన్ని తీసుకురావడం జరిగింది. అదేంటంటే కపాస్ కిసాన్ యాప్. కొనుగోలు కేంద్రానికి వచ్చేటప్పుడు కపాస్ కిసాన్ యాప్ ద్వారానే స్లాట్ బుకింగ్ చేసుకొని కొనుగోలు కేంద్రానికి రావాల్సిందిగా రైతులను కోరుతున్నాము. ఈ కపాస్ కిసాన్ యాప్ని మనము మొబైల్లో ప్లేస్టోర్కి వెళ్ళి డౌన్లోడ్ చేసుకున్న తర్వాత మీరు ఏదైతే నమోదప్పుడు ఏదైతే నెంబర్ ఇచ్చారో ఆ నెంబర్ ద్వారానే లాగిన్ చేసి దానికి ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ ద్వారా మీరు సంబంధిత దగ్గరలో ఉన్న జిన్నింగ్ మిల్స్ని సెలెక్ట్ చేసుకొని డేట్ పిక్ చేసుకొని మీరు స్లాట్ బుకింగ్ చేయాల్సిందిగా రైతులకు కోరుతున్నాము. అదేవిధంగా
ఇప్పుడు యాప్ ద్వారా స్లాట్ బుక్ చేసి స్లాట్ బుక్ చేసి తీసుకురావాలంటే రైతు అసలు తీసుకురాలేనాడు. రైతుకు నష్టం జరిగింది తప్ప లాభం జరగదు ఈ యాప్ ద్వారా.
మనకు నోటీస్ ఇవ్వడం జరిగింది ఈసారి లైసెన్స్ తీసుకోమని. వాళ్ళను కూడా మనం ఆ ఖమ్మం వైరా మార్కెట్ యార్డ్లో కొనుగోలు చేయాల్సిందిగా మేము ప్రయత్నం చేస్తామండి. వైరా వైరా పాలక వర్గం ఉన్నారు, వాళ్ళతో మీటింగ్ పెట్టి చేసి ఆ ట్రేడర్స్తో మీటింగ్ పెట్టి వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటాం.
ఇంకా నోటీస్
లైసెన్స్ తీసుకునే విధంగా యాక్షన్ తీసుకుంటాం.
నోటీసులు ఇవ్వటం వరకే మీ శాఖ చేస్తుంది తప్పితే దాని మీద చర్యలు ఎటువంటివి లేవు.
జీరో జీరో
ప్రతి సంవత్సరం
జీరో
వ్యాపారం
నోటీసులు ఇస్తున్నారు.
వ్యాపారం,
మీకు నా మార్కెట్కే నష్టం జరుగుతుంది.
ప్రతి సంవత్సరం నోటీసులు ఇస్తున్నారు సార్.
మార్కెట్కి నష్టమే, రైతులకు నష్టం. ఇప్పుడు నాలుగు వేల ఐదు వందలు అడుగుతున్నారంట కింటా. చెప్పండి మరి దాన్ని ఇంత దారుణంగా వాళ్ళు దోపిడీ చేస్తున్నారు రైతుల దగ్గర నుంచి.
అందుకే తొందరపడి రైతులకు ప్రైవేటు వ్యాపారస్తులకు అమ్ముకోకండి. సీసీఐ కొనుగోలు కింద అన్ని జిల్లాల్లో మన జిల్లాలో అన్ని సెంటర్స్ ఓపెన్ చేస్తాం రెండు మూడు రోజుల్లో. కాబట్టి మీరందరూ సీసీఐకి అమ్ముకోండి. మీ నాణ్యత ప్రమాణాలు పాటించుకుంటూ సీసీఐకి అమ్ముకోవాల్సిందిగా రైతు సోదరులకు నేను మా నేను జిల్లా తరపు నుంచి కోరుతున్నాను.
ఒక
మీకు కూతవేటు దూరంలో మీరు మా సారోళ్ళు అన్నట్టు ఒక ఇరవై వరకు కొనుగోలు కేంద్రాలు పెట్టి నడుపుతున్నారు. అది చూసేది ఎప్పుడు? మీరు నోటీసులు ఇచ్చేది ఎప్పుడు? వాళ్ళ మీద చర్యలు తీసుకునేది ఎప్పుడు?
పది సంవత్సరాలు అయ్యా వదిలేస్తారు.
నెల నుంచి నడుస్తూనే ఉంది ఇప్పుడు.
నెల నుంచి పత్తి స్టార్ట్ అయిన దగ్గర నుంచి నడుస్తూనే ఉంది.
ఇప్పుడు సీసీ లేదు.
మేము నోటీసులు ఇస్తాం, మేము వాళ్ళని ప్రశ్నిస్తాం అంటున్నారు.
ఇప్పుడు కాదు, ఈ నెల కాదు, గత ఐదు ఆరు పది సంవత్సరాల నుంచి వాళ్ళు చేసే దందానే
ప్రతి సంవత్సరం ఇస్తున్నారు సార్. ప్రతి సంవత్సరం నోటీసులు ఇస్తున్నారు.
సరే సరే,
నోటీసుల వరకు పరిమితం అయిపోయింది.
లైసెన్సులు లేవు, ట్రేడ్ లైసెన్స్.
ప్రతి సంవత్సరం ఇచ్చారు, గొప్పే.
ఎవరు రారు సార్ మొత్తం?
నోటీసులకే పరిమితం అవుతున్నారు.
ఇప్పుడు దాంట్లో ఉన్న వాళ్ళు కూడా ఇక్కడికొచ్చే మీకు పార్ట్నర్గా ఉండి అన్ని సహకరిస్తుండ్రి. ఇక్కడ అమ్మకుండా అక్కడ అమ్మకుండా ఇక్కడ అమ్ముతారని గ్యారంటీ ఏంది? రైతులకు మీరు న్యాయం న్యాయం చేస్తారని గ్యారంటీ ఏంది?
డైరెక్ట్గా రైతు వచ్చి ఇక్కడ అమ్మట్లేదు సార్.
ఇప్పుడు మనము agriculture department crop booking చేయడం ద్వారానే మనం రైతులు కొంటున్నాం. రైతులే వస్తున్నారు, రైతులే ఫోటో దిగుతున్నారు, టామ్ స్కానర్, I scanner ద్వారానే, ఓటీపీ ద్వారానే మనం కొనుగోలు చేస్తున్నాం సీసీఐ సీసీఐ వాళ్ళు. కానీ ఇంకోటి మీకు చెప్పింది ఏంటంటే మేము ఈసారి కంపల్సరీ యాక్షన్ తీసుకుంటాం. వాళ్ళ మీద నోటీస్ ఇస్తాము, యాక్షన్ తీసుకుంటాము, అవసరం ఉంటే విజిలెన్స్ దాడులు కూడా చేపిస్తాం.
ఇప్పుడు బయట నుంచి సార్ చిన్న చిన్న వ్యాన్లలో పత్తి అమాయక రైతుల దగ్గర కొని వాళ్ళ మోసం చేసి కింటా పత్తిని అరవై కిలోలుగా తెచ్చి వాళ్ళందరినీ కాడికి దండుకొని దోసుకొని ఈడ అమ్ముతున్నారు. అలా కొనుక్కొని వచ్చే వాళ్ళ మీద మీకు చర్యలు ఉంటాయా? ఓన్లీ కొనే వాళ్ళ మీద ఉంటాయా? తీసుకొచ్చి అమ్మే వాళ్ళ మీద ఉంటాయా? అసలు మీరు ఎవరి మీద చర్యలు తీసుకుంటారు చెప్పండి?
లైసెన్స్ లేకుండా కొనుగోలు చేయకూడదు. సంబంధిత వైఎస్ఆర్ మార్కెట్ కమిటీ వైరా నుంచి లైసెన్స్ కంపల్సరీ తీసుకోవాలి. అదేవిధంగా ఈ పేమెంట్ గురించి లీగల్ మెట్రాలజీ వాళ్ళు ఆల్రెడీ ఒక టీం ఉన్నది, వాళ్ళు తిరుగుతున్నారు, వాళ్ళు కూడా వెరిఫై చేస్తారు. అలాంటి ఏదైనా ఉంటే మా దృష్టికి తీసుకురండి, మేము కూడా యాక్షన్ తీసుకుంటాం.
మీ చరవాణి సంఖ్య చెప్పండి, మీకు తీసుకో ఇప్పుడే తీసుకొస్తాం మీ దృష్టి.
ఏమంటారా?
మీ ఫోన్ నెంబర్ చెప్పండి.
Seven double three zero seven double three one four nine.
Good name?
Seven double three zero
Abdul Aleem నా పేరు, జిల్లా మార్కెటింగ్ అధికారి.
sir seven double three zero.
Seven double three one four nine.